మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని మేము తలంచుచూ ఉన్నాము. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో మీరు నేను రాసేటటువంటి కామెంటరీ ప్రతి వారం చదవచ్చు. ఇప్పటి వరకు మేము చేసినటువంటి 300 ఎపిసోడ్లు వాటిని మీరు తిరిగి చూడవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని దర్శించండి. మా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే దాదాపు 40,000 మంది మా వెబ్సైట్లో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రిప్షన్స్ పెట్టుకున్నారు. వారు ప్రతివారము దేవుని యొక్క వాక్యమును విని ఆనందిస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రిప్షన్ పెట్టండి. అదేవిధంగా మీరు మెంబర్స్గా కూడా చేరవచ్చు. మెంబర్స్కి కూడా ప్రత్యేకమైనటువంటి సందేశాలు ఇప్పుడు మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మేము పెడుతూ ఉన్నాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మా యూట్యూబ్ ఛానల్లో పెట్టవచ్చు, లేక ఈ యొక్క వెబ్సైట్ www.drpaul.orgలో మీరు పంపించవచ్చు, లేకపోతే మాకు ఈమెయిల్ మీరు పంపించవచ్చు. ఈరోజు మార్కు సువార్తల నుండి ఒక సందేశాన్ని మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త 7వ అధ్యాయంలో మీరు చూడండి, 24వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం. ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికిని తెలియకుండా ఉండవలెనని కోరెను. కానీ ఆయన మరుగై ఉండలేకపోయెను. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫెనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను.
అందుకు ఆమె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల కింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును గదా అని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను. ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచము మీద పండుకొని ఉండుటయు దయ్యము వదిలిపోయి ఉండుటయు చూచెను. భారతదేశము చాలా ఉద్విగ్న భరితమైనటువంటి ఎలక్షన్ సీజన్ ముగించుకుంది. కొత్త పార్టీలు, కొత్త ప్రభుత్వాలు ఇప్పుడు ఏర్పడబోతూ ఉన్నాయి. అటు కేంద్ర ప్రభుత్వములో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవటానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పార్టీలు మారినప్పటికీ మనము ఈ యొక్క నాయకుల కోసము ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి ఈ ప్రధానులు, మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు, వారి కోసము మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి. రోమాపత్రిక 13వ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు గారు ఆ సత్యము మనకు బోధించాడు. ఎందుకంటే ప్రభుత్వము కూడా దేవుడు ఏర్పరిచినటువంటి వ్యవస్థలలో అది ఒకటి. రాబోయే రోజుల్లో మరి మనలను పాలించేటటువంటి ప్రభుత్వాలు ఇంకా చక్కగా పరిపాలించాలని మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ రోజున మీరు చూడండి, ఎలక్షన్స్లో మనం చూసాం, చాలా చోట్ల డబ్బులు పంచటం, హత్యలు చేయటం, హింసాత్మక రాజకీయాలు మనం చూసాం. మొన్న నేను ఒక ఊరికి వెళ్ళాను. అక్కడ ఒక ప్రదేశంలో నేను నడుస్తూ ఉన్నప్పుడు నాకు అక్కడ ఒక వీధిని చూపించి, ఇక్కడ ఒక పార్టీ వారు మరొక పార్టీకి చెందినటువంటి వ్యక్తి కుటుంబాన్ని దారుణంగా హతమార్చారు అని ఆ వ్యక్తి నాకు చెప్పాడు. చిన్న పిల్లల్ని సహితము ఈ యొక్క రాజకీయ గొడవల వల్ల చంపేసేటటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి హింసాత్మక రాజకీయాలు పోవాలి, హత్యా రాజకీయాలు పోవాలి.
మనకు మంచి మోడల్ ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన ఏమన్నాడు? The Son of Man did not come to be ministered unto, but to minister and to sacrifice his life as a ransom for many. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము పెట్టుటకును వచ్చెను. ఆ మాటలు మరి ఎంతో శ్రేష్టమైనవి. దేవుని కుమారుడు పరలోకము నుండి ఎందుకు వచ్చాడు? సేవ చేయటానికి, సంపాదించుకోవటానికి కాదు. మినిస్ట్రీ చేయటానికి వచ్చాడు, తాను మినిస్ట్రీ పొందటానికి కాదు. మనం ఈ రోజున మినిస్టర్ అంటాం, చీఫ్ మినిస్టర్ అంటాం, ప్రైమ్ మినిస్టర్ అంటాం. ఆ మినిస్టర్ అన్న పదం కూడా ఈ క్రైస్తవ భావజాలంలో నుండే అది వచ్చింది. కాబట్టి మినిస్టర్స్ యేసు క్రీస్తు ప్రభువుని వారు మోడల్గా తీసుకోవాలి. అయితే ఈ రోజున మనం ఏం చూస్తూ ఉన్నాం? ఎటు చూసినా ఎంతో అవినీతిని మనం చూస్తూ ఉన్నాం. ఇసుక కనిపిస్తే దాన్ని అమ్ముకొని కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు. గనులు కనిపిస్తే వాటిని ఆక్రమించుకొని కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల ప్రభుత్వాది నేతలే ప్రభుత్వం పేరట మరి వారు భూములు కొనుగోలు చేసి ఒక ఎకరాన్ని ఫర్ ఎగ్జాంపుల్ 30,000 రూపాయలకు వారు కొనుగోలు చేసి అదే ఎకరాన్ని గవర్నమెంట్ పుస్తకాల్లో 1,00,000 రూపాయలకు కొన్నట్లుగా చూపించి మరి ఆ యొక్క డిఫరెన్స్ 70,000 రూపాయలు పర్ ఏకరు వారి జేబులో వేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా సంపాదించుకుందాం, మరి ప్రజలకు కొంత ఇద్దాం, నేను కొంత ఉంచుకుంటాను, ఆ విధమైనటువంటి రాజకీయాలు పోతేనే మన దేశంలో నిజమైనటువంటి అభివృద్ధి వస్తుంది. ఎక్కడికక్కడ లక్షల కోట్ల అప్పులు తీసుకొని వచ్చి మరి పంచి పెడితే రాష్ట్రం దివాలా తీయటం ఖాయం. అమెరికా దేశంలో ఈరోజు నా దేశం యొక్క అప్పు 30 ట్రిలియన్ డాలర్లకు చేరింది. 30 ట్రిలియన్ డాలర్లకు తెలిసి ఆ దేశం మరి దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. మన రాష్ట్రం కూడా అటువంటి పరిస్థితికి వెళ్లకుండా ఉండాలంటే అప్పులు చేయటం మనం మానుకొని మనకు ఉన్నంతలో పొదుపు చేసుకుంటూ జీవిస్తే మంచిది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాబోయే దినాల్లో మరి దేశంలో రాష్ట్రములో శాంతి భద్రతలు బాగుండాలని, రాజ్యాంగ హక్కులు, వాక్ స్వాతంత్రం, మత స్వాతంత్రం, భావస్వేచ్ఛ ప్రకటన, పత్రికా స్వాతంత్రం, వీటన్నిటిని కాపాడేటటువంటి ప్రభుత్వాలు, క్రైస్తవ సువార్త మరి స్వేచ్ఛగా ప్రకటించటానికి మనకు వీలు కలిగించేటటువంటి ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో ఉండాలని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇక ఈరోజు మరి మనము దేవుని యొక్క వాక్యములో మీరు చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయములో మీరు చూస్తే మరి ఇక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంది. ఆమె ఎక్కడ ఉందంటే ఆమె తూరు సీదోను ప్రాంతములలో ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఈ ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన జీవించినటువంటి సంవత్సరాల్లో ఆయన పరిచర్య యూదయ గలిలయ ప్రాంతాలకు మాత్రమే కేంద్రీకృతమై ఉంది. ఆయన దాదాపు తన సమయం మొత్తము యూదయ గలిలయ ప్రాంతాలకు మాత్రమే ఆయన కేటాయించాడు. అయితే ఈ సందర్భంలో ఆయన తూరు సీదోను ప్రాంతాలకు వెళ్ళాడు. చాలామంది ఏమంటారంటే, ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ గారు లేకపోతే జాకీర్ నాయక్ లాంటి మరి విమర్శకులు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభువు కేవలం యూదులకు మాత్రమే రక్షకుడు, ఆయన ప్రపంచం మొత్తానికి రక్షకుడు కాదు అని వారంటారు. ఇక్కడ మార్కు సువార్త 7వ అధ్యాయము లేకపోతే మత్తయి సువార్త 15వ అధ్యాయములో యేసు ప్రభువు చెప్పినటువంటి మాటలు, ఆయన ఈ స్త్రీతో ఒక మాట అంటాడు, నేను నశించిన ఇశ్రాయేలు గోత్రములకు మాత్రమే వచ్చాను తప్ప మీ దగ్గరికి రాలేదు అని ఆయన అంటాడు. ఆ మాటను వీరు తీసుకొని యేసుక్రీస్తు యూదులకు మాత్రమే రక్షకుడు, మిగిలిన వారికి రక్షకుడు కాదు అని వారు అంటారు. అయితే మనము గ్రహించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు అందరికీ ప్రభువు. ఆయన యూదులకు మాత్రమే కాదు, అన్యజనులకు, ప్రపంచములో అన్ని దేశాల ప్రజలకు యేసుక్రీస్తు ప్రభువు రక్షకుడై ఉన్నాడు.
పాత నిబంధనలో కూడా దేవుడు ఇశ్రాయేలీయులను తన స్వకీయ జనముగా కోరుకున్నప్పటికీ దేవుని హృదయములో ప్రపంచ ప్రజలందరూ ఉన్నారు. ఇశ్రాయేలీయులను ఆయన ప్రధాన యాజకులుగా వాడుకుందామని ఆయన చూశాడు. వారిని అన్యజనులకు వెలుగుగా ఉంచాలని ఆయన తాపత్రయపడ్డాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో మీరు చూడండి, ఇశ్రాయేలీయులు నేను నిన్ను అన్యజనులకు వెలుగుగా చేస్తాను అన్నాడు. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమానిపై, యెహోవా మహిమానిపై ధారాళముగా ఉదయించే, ధారాళముగా ఉదయించే, జనములు నీదు వెలుగుకు పరుగెత్తి వచ్చేదారు, జనములు నీదు వెలుగుకు పరుగెత్తి వచ్చేదారు, రాజులు నీదు ఉదయ, రాజులు నీదు ఉదయ కాంతికి వచ్చేదారు, కాంతికి వచ్చేదారు. కాబట్టి దేవుడు యెషయా ద్వారా ఆ మాటలు పలికించాడు. లెమ్ము తేజరిల్లుము, దేవుని వెలుగు నీ మీద ఉదయించబోతూ ఉంది. జనములు అంటే ఈ ప్రపంచ జనములు నీ యొక్క ఉదయ కాంతిని చూసి దేవుని మహిమపరుస్తారు అని దేవుడు ఇశ్రాయేలుతో అంటూ ఉన్నాడు. ఆయన పంపినిచ్చినటువంటి రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి జనాంగములందరికీ ఆయన వెలుగుగా ఉన్నాడు. నేను లోకమునకు వెలుగునన్నాడు. యూదులకే వెలుగునన్నాడా? కాదు. ఇశ్రాయేలుకు మాత్రమే వెలుగునన్నాడా? కాదు. నేను లోకమునకు వెలుగును అన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చదువుతాం. అపోస్తల కార్యంలో 4వ అధ్యాయం 12వ వచనంలో పేతురు గారు ఏమన్నాడు? మరి ఎవని మూలమునను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ కలుగదన్నాడు.
పౌలు గారు ఏమన్నాడు? రోమాపత్రిక 1వ అధ్యాయములో మనం చదువుతాం, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎంత చక్కటి మాటలు మీరు ఒకసారి గమనించండి. నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి, తరువాత గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేసే దేవుని శక్తి యేసు క్రీస్తు ప్రభువులో ఉంది. ఇక్కడ మనం అదే చూస్తూ ఉన్నాం. ఒక గ్రీసు స్త్రీ యేసు క్రీస్తు ప్రభువా నన్ను కరుణించు నాయనా అని ఆయన దగ్గరకు పరిగెత్తుకొని వచ్చటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన ఆ యొక్క అన్యులు ఉండేటటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. ఆ యొక్క గలిలయ ప్రాంతం నుండి ఈ యొక్క తూరు సీదోను ప్రాంతాలు దాదాపు ఒక 50-60 మైళ్ళ దూరంలో ఉంటాయి. అంత దూరము ఆయన మరి కాలినడకన వెళ్ళి అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉన్న సమయంలో ఈ స్త్రీ ఆయన దగ్గరకు పరిగెత్తుకొని వచ్చింది. ప్రభువా, నా కుమార్తెకు దయ్యం పట్టింది, ఆమె ఎంతో బాధపడుతూ ఉంది, అయ్యా నా కుమార్తెలో నుండి ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టు అని యేసు ప్రభువును ఆమె వేడుకోవటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఆమెలో ఎంత గొప్ప విశ్వాసం ఉందో మీరు ఒకసారి గమనించండి. ప్రభువా, యేసు క్రీస్తు ప్రభువు ఆయన దేవుని కుమారుడు అని ఆమె గుర్తించింది. దావీదు కుమారుడా, ఈయన దావీదు కుమారుడు అని ఆమె గుర్తించింది. నన్ను కరుణించు, have compassion on me. యేసు క్రీస్తు ప్రభువు యొక్క కరుణ కోసము ఆమె కేకలు వేస్తూ ఉంది. శిష్యులు ఏమన్నారంటే, ఈమె కేకలు వేసి న్యూసెన్స్ సృష్టిస్తూ ఉంది, ఆమెను ఇక్కడి నుండి వెళ్ళగొట్టు యేసు ప్రభువా అని యేసు ప్రభువును వారు ఒత్తిడి చేస్తూ ఉన్నారు.
యేసు ప్రభువు పమ్మ పో, గొడవ చేయబాకు అని ఆయన అనలేదు. ఆయన మౌనంగా ఉన్నాడు. ఈమె ఇంకా కేకలు వేస్తూ ఉంది, ప్రభువా దావీదు కుమారుడా, నన్ను కరుణించయ్యా, మా అమ్మాయికి దయ్యం పట్టింది, ఆ దయ్యాన్ని వదిలించు నాయనా, నీ యొక్క శక్తితో ఈ దయ్యాన్ని పారద్రోలు అని ఆ తల్లి మరి ఆమె కేకలు వేయటం యేసుక్రీస్తు ప్రభువు విన్నాడు, చూశాడు. ఆమెతో ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఇదిగో ఈ రొట్టెలు పంచుతూ ఉన్నప్పుడు పిల్లలకు పెట్టకుండా కుక్క పిల్లలకు పెట్టడం న్యాయమా అని ఆమెను అడిగాడు. ఆమె ఏమందంటే, ప్రభువా, ఈ కుక్క పిల్లలకు కూడా పిల్లలకు పెట్టేటప్పుడు ఆ భోజనం బల్ల మీద నుండి కింద పడేటటువంటి ఆ రొట్టె ముక్కలు తింటాయి కదా నాయనా అని యేసుక్రీస్తు ప్రభువుకు బదులు చెప్పింది. ఈ మాటల అర్థము యేసుక్రీస్తు ప్రభువుకు గ్రీసు దేశస్థుల మీద, అన్యజనుల మీద ప్రేమ లేదు అని అర్థం కాదు. దేవుడికి ఒక టైం టేబుల్ ఉంది. ఎప్పుడు ఎవరిని సువార్తతో రక్షించాలి అనేటువంటి ఒక టైం టేబుల్ దేవుడి దగ్గర ఉంది. యేసుక్రీస్తు ప్రభువు ఆ 3.5 సంవత్సరాలు ఆయన యూదులకు మాత్రమే సేవ చేయాల్సి ఉంది. అయితే ఆ తరువాత ఆయన సిలువ వేయబడి తిరిగి లేచిన తరువాత దేవుడి యొక్క సువార్తను అన్యజనులకు తీసుకొని వెళ్ళటం మనం చూస్తాం. కాబట్టి యేసు ప్రభు ఆమెతో ఏమని చెబుతూ ఉన్నాడంటే, ఇది సమయం కాదమ్మా, ఒక సమయములో అంటే భవిష్యత్తులో ఒక రోజున అన్యజనులకు కూడా ఈ యొక్క మేలులు కలుగుతాయి అని ఆమెకు చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క కుక్క పిల్లలు ఆ యొక్క భోజనపు బల్ల మీద నుండి పడేటటువంటి రొట్టె ముక్కలు వేరుకొని తింటాయి కదా అని ఆమె అన్నప్పుడు ఆ సమాధానం ఆయనకి నచ్చింది. ఇశ్రాయేలీయులను దేవుడు ఆశీర్వదించినప్పుడు ఆ ఆశీర్వాద ఫలాలు అన్యజనులకు కూడా వెళ్ళినాయి. దేవుడు ఈ బైబిల్ గ్రంథాన్ని ఇచ్చింది యూదులకే, అయితే దాన్ని మనం కూడా వారి దగ్గర నుండి పొందాం. యేసు క్రీస్తు ప్రభువు ఆయన యూదుల రాజు, అయితే ఆయన మనకు కూడా ప్రభువుగా మారాడు.
యేసుక్రీస్తు ప్రభువుకు ఈ గ్రీసు దేశస్థురాలు యొక్క విశ్వాసము ఆయనకు నచ్చింది. ఆయన ఆమెను చూసి కనికరించాడు. ఆమెతో ఏమన్నాడు? అమ్మా, నీ విశ్వాసము గొప్పది. Great is your faith. Mega పిస్టియాస్, mega faith, గొప్ప విశ్వాసము ఆమె చూపించింది. ఆ తాపత్రయములో, ఆ వేడుకోలులో ఆమె యొక్క గొప్ప విశ్వాసము మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువే స్వయముగా గొప్ప విశ్వాసమును నువ్వు కనపరిచావు అని ఆమెకు కితాబు ఇచ్చాడు. ఆమెతో ఏమన్నాడు? వెళ్ళమ్మా, నీ కుమార్తెలో నుండి ఆ దయ్యము వెళ్ళిపోతుంది. ఆ స్త్రీ సంతోషముగా ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి చూస్తే ఆమె కూతురు ఒక మంచము మీద పండుకొని ఉంది, విశ్రాంతి తీసుకుంటూ ఉంది. నిజంగా ఎంత గొప్ప మార్పును మనం ఆమెలో చూస్తూ ఉన్నాం. ఇంతవరకు దయ్యం పట్టి మరి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నటువంటి ఈ అమ్మాయి ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటూ ఉంది. దెయ్యాలు మనకు విశ్రాంతి లేకుండా చేస్తాయి. మనకు శారీరక విశ్రాంతి ఉన్నప్పటికీ మానసిక విశ్రాంతి లేకుండా ఈ దెయ్యాలు చేస్తూ ఉంటాయి. ఈ దెయ్యాలు పోతేనే మన ఆత్మలకు విశ్రాంతి ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మాయికి అదే దొరికింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు ఆజ్ఞ ఇచ్చాడో ఆ యొక్క దెయ్యము ఆ అమ్మాయిని వెంటనే వదిలి వెళ్ళిపోయింది. ఆయన మాటకు అంత శక్తి ఉంది. ఎందుకంటే ఆయన సృష్టికర్త. ఆయన సాతాను, అతని యొక్క అనుచరులు, దెయ్యాలను సహితము శాసించగలిగేటటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి రక్షకుడు. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు ఆ మాట చెప్పినప్పుడు ఆ యొక్క అమ్మాయిలో నుండి ఆ దెయ్యము వెళ్ళిపోయి ఆమె ఇప్పుడు ఒక మంచం మీద పండుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉంది. నిజంగా ఎంత గొప్ప మార్పు ఆ అమ్మాయిలో కలిగిందో మనం చూస్తూ ఉన్నాం. ఆ అమ్మ, ఆ తల్లి తన కుమార్తె కోసం ఆరాటపడి యేసు ప్రభువును వేడుకుంది.
ఈ రోజున మనం మన ఆత్మీయుల కోసము ఆ విధంగా వేడుకుంటున్నామా? ఈ అబ్బాయి ఎట్లా పోతే నాకేంటి, ఈ అమ్మాయి ఎట్లా పోతే నాకేంటి అని మనము వారిని నిర్లక్ష్యం చేసేటటువంటి పరిస్థితి ఉండవచ్చు. మనం ఆ విధంగా నిర్లక్ష్యం చేస్తే మన ఆత్మీయులను సాతానుడు ఎప్పటికీ తన కబంధ హస్తాల్లోనే ఉంచుకుంటాడు. సాతాను యొక్క కబంధ హస్తాల్లో నుండి మన బిడ్డలు, మన సోదరులు, సోదరీలు, మనకు చెందినటువంటి వారు విడిపించబడాలంటే మనం కూడా ఈ స్త్రీ వలె యేసుక్రీస్తు ప్రభువును వేడుకోవాలి. ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు. ఈ దెయ్యము నీ యొక్క అమ్మాయిని లేకపోతే ఈ యొక్క అబ్బాయిని విడిచి వెళ్ళిపోయేటట్లుగా నీ యొక్క శక్తిని చూపించు నాయన అని మనం వేడుకోవాలి. మనం వేడుకున్నప్పుడు తప్పనిసరిగా యేసుక్రీస్తు ప్రభువు ఆయన దెయ్యాల నుండి మన వారిని విడిపిస్తాడు, వారికి స్వస్థత కలుగజేస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు కేవలం యూదులకు మాత్రమే రక్షకుడు కాదు. ఈ వృత్తాంతములో ఒక గ్రీసు దేశస్థురాలకు ఆయన స్వస్థత అనుగ్రహించి ఆత్మరక్షణ ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు యొక్క మాటల చేత మరి మిమ్ములను కూడా ఆదరించాలని మా ప్రార్థన. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మరోసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నాయన, ఎవరైతే ఈ రోజున సాతాను చేత ఆక్రమించబడి ఉన్నారో వారి కోసము ప్రత్యేకముగా ప్రార్థిస్తూ ఉన్నా. ఈ సిరోఫెనికియా దేశానికి చెందినటువంటి ఈ అమ్మాయి దయ్యము చేత ఆక్రమించబడి తన జీవితము మొత్తము పాడు చేసుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు అయా మీరు ఆమె యొక్క తల్లి ప్రార్థనలు విని ఆమెను స్వస్థపరిచారు. మీ యొక్క గొప్ప శక్తి వలన ఆ దయ్యము నుండి ఆ అమ్మాయిని మీరు విడిపించారు. ప్రభువా, దానిని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున దయ్యము శక్తి కింద ఉన్నవారిని మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు విడిపించి వారి ఆత్మలకు విశ్రాంతి ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
మీ గాయపడిన హస్తముల చేత, మీ శిలువ రక్తము చేత, అమూల్యమైనటువంటి మీ పవిత్రమైనటువంటి రక్తము చేత సాతాను యొక్క ఆగడములను మీరు ఆపివేసి, సాతాను యొక్క శక్తిని మీరు లయము చేసి ప్రభువా, అతని కింద ఉన్నటువంటి, అతని కింద నలుగుతున్నటువంటి యువతి యువకులకు మీరు విముక్తి ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి సోదరి సోదరులను కూడా మీరు రక్షించవలసిందిగా, స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి పవిత్రమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. Thank you.
ప్రేమను నాకు చూపావయ్యా, పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.